ఫైన్. గౌతమ్, ఎక్కడ మీ నేపథ్యం ఏంటి, నేటివ్ ఏంటి, పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
సార్. సార్ నా నేటివ్ విజయవాడ సార్.
ఉమ్.
సో టెన్త్ వరకు నేను గౌతమ్ కాన్సెప్ట్ అని ఒక స్కూల్లో చదివాను సార్.
ఉమ్.
అది గుంటూరులో గుంటూరులో సార్.
విజయవాడలోనే?
టెన్త్ వరకు గుంటూరులో ఉన్నాం సార్.
గుంటూరు. ఉమ్.
ఆ తర్వాత లెవెన్త్ ట్వెల్త్ నేను ఇంటర్మీడియట్ అంతా విజయవాడలో చేశాను sir.
Um.
Rammohan Bhavan one and two కాలేజ్లో, గుడవల్లిలో ఉంటుంది సార్ అది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత నాకు ఐఐటిలో ఐఐటి ఢిల్లీలో సీట్ వచ్చింది సార్.
ఉమ్.
దాంట్లో కూడా మంచి ర్యాంకే వచ్చింది సార్.
అడ్వాన్స్ ర్యాంక్ మంచిది వచ్చేది.
అవును సార్, అడ్వాన్స్ ర్యాంక్ కూడా మంచిది వచ్చింది సార్.
ఉమ్. ఢిల్లీలో అంటే మంచి ర్యాంకే. ఆ.
ఎస్, ఆ ర్యాంక్తో సార్ నాకు సివిల్ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది సార్ ఐఐటి ఢిల్లీలో.
ఉమ్.
సో నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశాను sir BTech.
ఉమ్మ్.
So four years sir, two thousand నైన్టీన్లో కంప్లీట్ చేశాను సార్ BTech sir.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత సో ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమ్లో ఉన్నప్పుడు సార్, సో చాలా కన్ఫ్యూజింగ్గా ఉండేది సార్. కెరియర్ పాత్ ఏం చూస్ చేసుకోవాలి అసలు ఏంటి, లైక్ చాలా ఆప్షన్స్ ఉండేవి సార్ అప్పుడు ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమ్లో.
ఉమ్. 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 ఉమ్.
లైక్ సివిల్ ఇంజనీరింగ్ కదా సార్, సో సాఫ్ట్వేర్ వైపుకి వెళ్ళొచ్చు సార్, are civil engineering private వెళ్ళొచ్చు sir, state government, central government jobs, ఆ తర్వాత ఎంఎస్ చేయడానికి యూఎస్కి వెళ్ళొచ్చు సార్.
అవును, state government jobs. ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉండింది సార్.
ఉమ్.
సో ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ అండ్ మా మా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసి సార్ సజెస్ట్ చేశారు సార్, ఇది like try government jobs and also like try only central government jobs, they are far better అన్నట్టు.
ఉమ్. um. ఉమ్. అంటే పేరెంట్స్ ఏంటి నేపథ్యం?
సో పేరెంట్స్, మా father name Balaji Charan sir.
Um.
He is a physics lecturer in Vijayawada.
హుహు. Um. Still working?
Yes sir, still working sir.
Um.
ఆ తర్వాత మా మదర్ పేరు Prasanna Lakshmi.
Um.
She is also government teacher like you sir.
Yo nice.
Yes sir.
ఆ!
She is currently working in Uyyuru as an S G T, secondary grade teacher sir.
um. Okay. Nice. ఆ!
And మా మా సిస్టర్ నేమ్ వచ్చి Likhitha sir. She is a U S U K returnee sir.
హ్మ్.
So M S చేశారు, ఎంఎస్ చేసింది సార్ యూకేలో.
హ్మ్. హ్మ్.
ఎంఎస్ చేసి ఇండియాకి వచ్చి ఇప్పుడు టీసీఎస్లో వర్క్ చేస్తుంది sir.
హ్మ్.
She is married and settled sir.
హ్మ్. ఓకే. ఓకే.
అది sir.
అయితే మీరు సరే IIT Delhi మంచి college, top college.
Yes sir. Yes sir.
అక్కడ కంప్లీట్ అయిన తర్వాత అంత కెరీర్ అంటే ప్లాన్ చేసుకునే దశలో అంటే సాఫ్ట్‌వేర్ కూడా బాగా ఉన్నది కదా ప్యాకేజీలు. ఐఐటి అంటే మంచి మంచి ప్యాకేజీలు ఉంటాయి ల్యాక్స్‌లో.
అవును సార్.
మరి ఆ వైపు ఆలోచనలు ఏం పోలేదా?
సార్ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ కదా సార్, సివిల్ ఇంజనీరింగ్ నుంచి మీరు సాఫ్ట్వేర్ జంప్ అయితే అది అంతా ఉండదు సార్ డిమాండ్ సివిల్ ఇంజనీరింగ్ నుంచి సాఫ్ట్వేర్ జంప్ అయితే.
ఆ! సివిల్ ఇంజినీరింగ్. మళ్ళీ సపరేట్ కొంచెం అదేలే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అకాడమిక్ ఉండదు.
సో అవును సార్.
ఆ! రైట్. హ్మ్.
సో కంప్యూటర్ సైన్స్ చేస్తే చాలా బాగుంటుంది sir, best in I I T sir, package అవన్నీ బాగుంటాయి.
okay.
సో ఈ ఇలా కూడా ఆలోచించాను సార్ నేను. సో ప్యాకేజ్ తక్కువ ఉంటాయి, ప్లస్ గ్రోత్ ఎక్కువ ఉండకపోవచ్చు సార్, అందుకని సో నేను స్టార్ట్ చేస్తాను సార్.
హ్మ్.
ఫోర్త్ ఇయర్ ఫస్ట్ సెమ్లో నేను కోచింగ్ తీసుకున్నాను సార్ ఢిల్లీలోనే.
హుహు.
ఆహ్, మేడ్ ఈజీ అని ఒక కోచింగ్ సెంటర్ ఉంది సార్.
హ్మ్.
సో, అక్కడ కోచింగ్ స్టార్ట్ చేసి ఇంకా అది వన్ ఇయర్ కోచింగ్ సార్. ఆ తర్వాత ఇంకా ప్రిపరేషన్ చేసి ఇంకా ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను సార్. నేను ట్వంటీ ట్వంటీలోనే ఇచ్చాను సార్. కరోనా.
యూపీఎస్‌సీ నోటిఫికేషనే కదా ఇది?
అవును సార్.
యూపీఎస్‌సీ అదే union public service commission.
అవును sir. Union Public Service Commission sir.
Okay. అదే ఐఏఎస్, ఐఆర్ఎస్ వీటికి IPS ఉండే.
Yes sir. Yes sir. U P S C engineering సర్వీసెస్ అని ఆహ్, సేమ్ డిఫరెంట్ నోటిఫికేషన్ సార్.
అంటే ఓన్లీ సేమ్ నోటిఫికేషనే. ఆహా! అంటే యూపీఎస్‌సీనే కండక్ట్ చేస్తది.
ఆ! అవును sir.
Yes. Okay. హ్మ్.
Different different exams conduct చేస్తది.
okay. Okay. హ్మ్.
This is one of the examinations.
Okay.
Twenty ట్వంటీలో నేను గేట్ అనే ఎగ్జామ్ ఉంది సార్ ఒకటి.
అవును.
గేట్ సివిల్ ఇంజినీరింగ్‌లో ఇచ్చాను సార్. ఆ తర్వాత యూపీఎస్‌సీ ఇంజినీరింగ్ సర్వీసెస్ ఇది కూడా ఇచ్చాను సార్. అది First attempt sir.
హ్మ్. హ్మ్.
సో, గేట్‌లో లైక్ ఎయిట్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది సార్ నాకు.
హుహు.
ఆహ్, దాంతో ఎంటెక్ ఎళ్ళుండొచ్చు సార్. కానీ నాకు ఎంటెక్ అంటే జాబ్‌లో ఆహ్, వెళ్దాం అన్నట్టు కొంచెం డిటర్మినేషన్ ఉండింది సార్. జాబ్‌లోకే వెళ్దాం అన్నట్టు.
ఓకే. ఓకే.
సో, మా ఫాదర్ కూడా ఎంటెక్ వెళ్ళమన్నారు సార్. కానీ నేను వెళ్ళలేదు సార్. ఎంటెక్‌లో వెళ్ళకుండా లైక్ కూర్చున్నాను సార్.
హ్మ్.
ఇంకో ఇయర్ కూర్చుందాం అన్నట్టు కూర్చుంటే సార్ కరోనా వచ్చింది సార్.
హ్మ్.
సో, కరోనా వల్ల కొంచెం డిలే అయింది సార్ ఈ ప్రాసెస్ అంతా.
హ్మ్. హ్మ్.
తర్వాత second attempt sir in twenty twenty one.
హుహు.
So, గేట్‌లో వన్ ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్ వచ్చింది సార్ ఫస్ట్.
హ్మ్.
సో, గేట్‌లో ర్యాంక్ రావడం వల్ల నాకు ఇచ్చా గేటు, ఇంజినీరింగ్ సర్వీసెస్ రెండు ఇచ్చాను సార్.
ఆహా! మళ్ళీ సెకండ్ టైమ్ గూడా గేటు అ ఎంట్రన్స్ రాసారు. మళ్ళా సేమ్ ప్యారలెల్‌గా రెండు రాసారు.
అవును సార్.
ఓకే. ఓకే.
ప్యారలెల్‌గా రెండు రాసేసాను సార్.
ఓకే. ఓకే.
ప్యారలెల్‌గా అవుతాయి సార్ ఇవి.
హ్మ్. అవునా? ఆ!
అవును సార్. సో, గేట్ ఇచ్చేసాను సార్. దాంట్లో ర్యాంక్ రావడం వల్ల నాకు జాబ్ వచ్చేసింది సార్ అప్పుడు.
హ్మ్.
ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్‌లో నాకు జాబ్ వచ్చింది సార్.
హుహు.
సో, ఇంకా దాంట్లో ఒక జాయిన్ అయ్యాను సార్.
జాయిన్ అయ్యారా? హుహు. హ్మ్.
దాంట్లో ఒక టెన్ మంత్స్ చేశాను సార్ నేను.
హుహు. ఎక్కడది పోస్టింగు?
అది కొచ్చిన్‌లో సార్. కేరళ సార్.
కేరళ, కొచ్చిన్. ఓకే.
అదొక టెన్ మంత్స్ చేశాను సార్.
ఆ! హ్మ్.
చే అది ఐఓసీలో జాబ్ చేస్తున్నప్పుడే మధ్యలో ఇంటర్వ్యూ ఈ ఈ ఇంజినీరింగ్ సర్వీసెస్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత దీని ర్యాంక్ కూడా వచ్చింది sir.
హుహు.
Thirteenth rank.
ఓహ్! హ్మ్.
Yes sir.
హ్మ్.
ఇంకా ఇదొచ్చిన తర్వాత ఇంకా లైక్ ఇది రిజల్ట్ టైమ్‌కి, జాయినింగ్ టైమ్‌కి వన్ ఇయర్ గ్యాప్ ఉంటది సార్ ఎప్పుడు.
హుహు. ఆ!
సో అవును సార్.
అదేలే యూపీఎస్‌సీ నోటిఫికేషను అది అవునులే అంతే ఉంటది. ఆ!
అవును సార్. సో, ఏంటంటే ఇంకా వన్ ఇయర్ దీంట్లో కవర్ చేద్దాం అన్నట్టు ఐఓసీలో వర్క్ చేశాను సార్.
హ్మ్. క్యాలెండర్. ఓకే. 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 ఆహా!
వర్క్ చేసి ఇంకా ఇది జాయినింగ్ వచ్చిన తర్వాత ఇది రిజైన్ చేసేసి ఇంకా దాంట్లో జాయిన్ అయ్యాను సార్.
హ్మ్.
దాంట్లో ఏంటంటే సార్ డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, జాబ్స్ కూడా ఉంటాయి సార్. ఇప్పుడు లైక్ ఏంటంటే ఇంజినీరింగ్ సర్వీసెస్ అంటే those are various categories ఉంటాయి సార్ దాంట్లో కూడా.
హ్మ్.
సీపీడబ్ల్యూడీ సార్. సీపీడబ్ల్యూడీ అంటే సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్‌మెంట్. అది నేను తీసుకున్నా సార్.
హ్మ్. హుహు.
అది కాకుండా మీకు ఇండియన్ డిఫెన్స్ సర్వీస్ ఉంటది సార్ ఫర్ ఇంజినీర్స్.
హ్మ్. డిఫెన్స్ అంటే దీనికి సం మన సెక్యూరిటీకి సంబంధించినయా?
లేదు సార్. మిలిటరీ వాళ్ళే సార్.
ఓహ్! మిలిటరీ అదే దాని ఆ!
మిలిటరీ ఇంజినీరింగ్ సర్వీసెస్.
ఓకే. రక్షణ రంగానికి సంబంధించినవి.
అదే సార్.
హ్మ్.
అదే వాళ్ళది సార్ వాళ్ళది.
ఓకే. ఓకే. ఆ!
హ్మ్.
హ్మ్.
ఆ తర్వాత సెంట్రల్ వాటర్ కమిషన్ అని, తర్వాత సర్వేయింగ్ అని సర్వేయింగ్ అని All India Service సర్వే ఆఫ్ ఇండియా అని అవి కూడా.
హ్మ్. సర్వేయింగా? Okay. okay. ఆ! ఇయన్నీ ఈఎస్‌లో భాగమే వింగ్స్ ఇయన్నీ.
అవును సార్. ఇవన్నీ అవును సార్.
హుహు.
సో, ఆహ్, ఇట్లా సెవెన్ డిఫరెంట్ పోస్ట్స్ ఉంటాయి సార్. లైక్ జాబ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను ప్రిఫరెన్స్ పెట్టాను సార్. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ సెంట్రల్ public works.
అచ్చా! ర్యాంక్ ప్రకారం మీరు ప్రయారిటీస్ ఇయ్యొచ్చు.
అవును సార్.
హ్మ్.
ప్రయారిటీ ఇచ్చాను సార్. నా ఫస్ట్ ప్రిఫరెన్సే నాకు వచ్చేసింది సార్. ర్యాంక్ మంచిది కాబట్టి.
హుహు. మీరేంటి wing?
So, Central Public Works Department sir.
I public works department అంటే ఈ ఇంజినీరింగ్‌కి సంబంధించినయి అదే మన సివిల్ వర్క్స్ సంబంధించినయి.
Yes sir. Yes sir. Yes sir. Civil works sir. So, ఈ సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్‌మెంట్‌లో ఇప్పుడు ఐఈఎస్తో ఒకవేళ జాయిన్ అయితే దాంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్ట్ ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనం డైరెక్ట్గా జాయిన్ అవుతాం సార్.
హుహు.
సో అది సార్. ఆ తర్వాత ఇది సిపిడబ్ల్యూడిలో లైక్ ట్రైనింగ్ ఉంది sir.
హ్మ్. హ్మ్.
So fifteenth March twenty twenty త్రీలో ట్రైనింగ్ స్టార్ట్ అయింది సార్ నాది. సో ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ ఒక థర్టీన్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది sir.
సో, Period training period ఎంత?
Thirteen months sir.
Thirteen months ఉంటది. ఓకే. ఆ!
So fifteenth March twenty twenty ఫోర్న sir, జస్ట్ ఒక one one and half month back అయిపోయింది సార్ అది ట్రైనింగ్.
హ్మ్. హ్మ్.
ట్రైనింగ్ అయిపోయాక ఇక్కడ పోస్టింగ్ వచ్చింది సార్ హైదరాబాద్లో.
హుహు. హైదరాబాద్‌లో చేస్తుర్రు.
Yes sir.
అన్
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.